Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమంలో. ఇప్పుడు ఇనుండ్రి లసుం దేవి నోము, కవి రచయిత చిందం ఆశన్న ప్రసంగం. భిన్నమైన సంస్కృతులు సంప్రదాయాల కూడలి ఆదిలాబాద్. ఈ ప్రాంతంలో జరుపుకునే పండగలు వేడుకలు ఎంతో వైవిధ్యంతో కూడి ఉంటాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిన ఈ పండగల్ని జరుపుకుంటారు. కొన్ని పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారాలు ఉన్నాయి. అసుంటి వాటిలో లసుం దేవి నోము ఒకటి. దీపావళి పండగ సందర్భంగా సాధారణంగా సిరులను కురిపించే ఆ లక్ష్మీదేవిని పూజిస్తారు. కొందరు కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. అయితే మరికొందరు ఈ లసుందేవి నోమును ఆచరిస్తారు. మరి ఈ లసుందేవి నోము విశిష్టత, దాని నిర్వహణ గురించి తెలియాలంటే ఈ ప్రసంగం ఇనుండ్రి.
పండుగ ఏదైనా పరమార్థం ఒక్కటే అన్నట్లు పల్లెల్లో జరుపుకునే పండుగలు ఏదో ఒక మూలకథతోని ముడిపడి ఉంటాయి. ఏండ్ల సంధి నడుస్తున్న శిరస్థను ఇప్పటికీ మనోళ్ళు పదిలంగా కాపాడుకుంటస్తున్నారు. ఇంట్లో అర్కతు బర్కతు ఉండాలని నోము కూడా నోస్తారు. అట్లా దివులేనాడు నోసే నోమే లసుందేయి నోము. ఎదులాపురం చుట్టుపక్కలున్న ఊళ్ళల్లో ఇయ్యాల ఈ నోము చేస్తారు. ఇంకొందరు కేదారేశ్వర నోమని కూడా చేస్తారు. కానీ శనామంది ఈ నోమే నోస్తారు. మహారాష్ట్ర మనకు దగ్గరుండుట్లా అక్కడ దీపావళిని దివాళీ అని అంటారు. మనం కూడా దివాళిని దివ్లి అని అంటున్నాం. ఈ దివ్ల ఆశ్వయుజం నెలలస్తుంది. ఆశ్వయుజం అంటేనే పండుగలకు పెట్టింది పేరు. దేవతల్ని పూజించుడు, దీపాలు వెలిగించుటకు ప్రత్యేకమైన నెల ఇది. ఆశ్వయుజి అంటే స్త్రీ అని, దేవి అని అర్థం ఉన్నది. ఆషాఢ మాసంలో గురులకెక్క ప్రాధాన్యత ఇస్తాం. శ్రావణ మాసంలో అంటే శ్యామనంలో లక్ష్మీదేవి పూజ చేస్తాం. భాద్రపద మాసంలో గణపతి దేవుని పూజ చేస్తాం. ఇక ఆశ్వయుజ మాసం శక్తిని ఆరాధిస్తాం, అంటే అమ్మవారి పూజ చేస్తాం. కార్తీక మాసంలో శివుని పూజ చేస్తాం. ఇట్లా నెల నెల దేవుళ్ళను పూజ చేసుకుంటూ కాలమెల్లదీసే మనం అందరికీ ఆదర్శం. ఆశ్వయుజ మాసంలో బహుళ చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే అమాసను దివుల పండుగగా జరుపుకుంటారు. ఈ దివుల రోజే పల్లెలల్లా ఇంటింటా ఈ లసుందేవి వ్రతాన్ని నిష్ఠతోని జరుపుకుంటారు. దివులకు వారం రోజుల ముందే గోడలు బట్టలు చేస్తారు. అంటే సున్నాలు వేసుకునుడు, బొంతలు తుక్కునుడు అయిపోతుంది. లసుందేవి నోమున్నోళ్ళు ఆనాటి నుండి నీసుకౌసు బందు పెడతారు. దివుల నాడు మాత్రం నోము కోసం దేవుని గుడి శుద్ధి చేస్తారు. పొద్దుగలనే సేను పొంటి ఒర్రె పొంటి పోయి నోము కోసం పందిరేయడానికి ఐదు మేడి గుంజలు, ఐదు మేడి ఆసాలు కొట్టుకొని పందిరికి సాలేటంత మామిడి పొరక తీసుకొని చేనులో ఉన్న బంతిపూలు తెంపుకొని మొగోళ్ళు ఇంటికి వస్తారు. ఎందుకంటే ఈ ఆశ్వయుజ మాసంలో ప్రకృతి అంతా చూస్తే వాగులు, వంకలు, పువ్వులు పచ్చదనంతో చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అందమైన ప్రకృతిలో నుంచే పూలు ఆకులన్నీ కూడా సేకరించుకొని తీసుకోవడం తెలంగాణ వాళ్ళకు అలవాటే. ఇంటికాడున్న ఆడోళ్ళు నేమంతోని పని మొదలు పెడతారు. దేవుని గూట్లున్న రెండు కుండలు, వీటినే బాండవలని అంటారు. దొంతులు, కూరాడు కుండలని కూడా అంటారు. ఈ బాండవల్ని శుద్ధి చేసి సున్నం తడిపి అవిటి చుట్టూ పూస్తారు. మీది సిప్పలకు కూడా సున్నం పూసి ఆరబెడతారు. నరసింహస్వామి పీఠం తీసి కడిగేసి సిద్ధంగా ఉంచుతారు. ఈ కుండలలున్న చిల్లర బందీల్ని అన్నింటినీ కూడా తీసి ఒక దగ్గర పాత్రలో పెడతారు. గుంజలాసాలు, పొరక, పువ్వులు తీసుకొని ఇంటికి రాగానే దేవుని ఇంట్లోకి పోయి నాలుగు పాదులు తీస్తారు. కానీ ఇయ్యోడు పాదులు తీసుడు కుదురుతలేదు. మరి మంగళవారం నాడు పాదులు శాస్త్ర ప్రకారం తీయరట కదా, గందుకే డబ్బల్లల్లో ఉసుకపోసి అందులో గుంజలు పెడతారేమో. ఇట్లా నాలుగు గుంజలు నాలుగక్కల వాతి ఒక దిక్కు రెండు గుంజలు వాస్తారు. వాసాలేసి మామిడి పొరక మాత్రమే కప్పుతారు. ఇంకే పొరక పందిరి మీద వేయరు. ఇది రివాజట. పందిరేసుడైనాక పందిరి కింద మేగి ముగ్గెత్తారు. ఆ ముగ్గు మీద రెండు ఇస్తార్లు వరుస్తారు. ఒక ఇస్తారు మీద రెండు బాండవలు పెడతారు. ఇంకో ఇస్తారు మీద నరసింహస్వామి పీట పెడతారు. ఒక సిప్పల నిప్పుకలు కూడా సిద్ధం చేస్తారు. పందిరిని బంతిపూలతోని సింగారిస్తారు. పందిరి మధ్యలో మోతుకాకు ఐదు సేర్ల బంతిపూలు యాభై గుచ్చి తొట్లెను ఊగులాట పెడతారు. దర్వాజలన్నింటికి తోరణాలు, బంతిపూలు దండలు కడతారు. లగ్గన్నాడు పోలుముంతకెట్లయితే దారం చుడతారో ఈ రెండు కుండలకు కూడా ఐదేసి పోగుల చొప్పున దారం చుడతారు. పసుపు కుంకుమ బొట్లు పెడతారు. అంటే అందంగా అలంకరిస్తారు. ఇస్తార్ల కింద బియ్యం పోసి బియ్యం మీద ఈ కుండలు, నరసింహస్వామి పీఠం ఉంచుతారు. ఈ నరసింహస్వామి పీఠంకు నామాలుంటాయి. ఎవరైతే కుటుంబం వాళ్ళు మొక్కుకుంటారో వాళ్ళ మొక్కులు తీరినప్పుడు నామాలు చేపిస్తారు. కాబట్టి ఎండి బంగారి నామాలు ఉంటాయి. ఆ నామాలన్నింటినీ కడిగి అక్కడ పీట మీద ఉంచుతారు. కుండలకు కంకణాలు కూడా కడతారు. ఉచ్చటి పండు, బదాము, కుడుక, చికినిపోక, రూపాయి బిళ్ళలు అన్నీ కూడా కుండలేస్తారు. ముందట తమలపాకు, పోక, కుడుక, గౌరమ్మ పెడతారు. పూలు కూడా పెడతారు. నరసింహస్వామి ముందట పత్తి వస్త్రాలు, గులాబీ, గంధం, పూజ సామాను పెడతారు. ఆరతి పల్లెని తెచ్చి దీపాలు పెడతారు. గండ దీపం కూడా పెడతారు. ఈ దీపం రాత్రంతా పెద్దగాకుండా అంటే ఆరిపోకుండా చూస్తారు. కుటుంబ సభ్యులు కొత్త బట్టలు తమకు తోచినట్లు అంగిరైకలు కొనుక్కొని ఈ బాండవలు నరసింహస్వామి ముందు ఇస్తార్లా అందరి బట్టలు పెడతారు. దీన్ని కొత్త బట్టలు ఎక్కించుడు అంటారు. ఇంట్లో పెద్దోడు ఈ పూజకు కర్తగా ఉంటాడు. పూజ సామానంతా పందిరి ముందర ఉంచినాక ఐదు పార్లు బాండవల ముందు, ఐదు పార్లు నరసింహస్వామి ముందు నైవేద్యం పెడతారు. ఇది మర్రి ఆకులలోనే పెడతారు. గుగ్గిలం మైసాక్షి కూడా దగ్గర ఉంచుకుంటారు పొగయ్యేదందుకోసం.
ఇక పూజ మొదలవుతుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంటే ఇంటోళ్ళు చుట్టాలు కలిపి పూజ చేస్తారు. అర్కత్ బర్కత్ ఉండాలని మొక్కుకుంటారు. ఈ తంతు పూర్తయినాక ఇంట్లో పెద్దోడు మరియు అతని భార్య ఇద్దరు కలిసి మంగళారతి పట్టుకొని గడప దగ్గరికి వచ్చి ఆ గడపకు పూజ చేసి ఎదురింటి లక్ష్మి మా ఇంటికి రావమ్మ అంటూ ఐదు సార్లు లసుందేవిని అంటే లక్ష్మిని ఇంట్లోకి రమ్మని కోరుకుంటారు. ఇట్లా ఎదుర్కొనేటప్పుడు వీళ్ళిద్దరు మాత్రమే ఉంటారు, మిగతోళ్ళు బయట ఉండాలి. ఇది పూర్తయినాక ఆర్తిస్తారు. నీలారగిచ్చి అందరు మొక్కుతారు. పూలు పత్రి అక్షింతలు అన్నీ కూడా దర్వాజా దగ్గర వేస్తారు. నరసింహస్వామి దగ్గర మైసాక్షి పోగేస్తారు. లసుందేవికి గుగ్గిలం పోగేస్తారు. ఇప్పుడు దేవుని ముందర పెట్టిన నైద్యం ఉపార్లు ఇంటోళ్ళు మాత్రమే తింటారు. పుట్టింటి బిడ్డలు, అల్లుళ్ళు, మిగతా చుట్టాలు ఎవరికి కూడా ఈ ఉపార్లను పెట్టరు. ఎందుకంటే ఇవి బరకత్కు సంబంధించింది కాబట్టి మా ఇంటి బరకతు ఇంకొకళ్ళకు పోతుందనే దృష్టితోని ఇంటోళ్ళు మాత్రమే తింటారట. ఈ ఉపార్లు తినడం నిషేధం. వేరే వాళ్ళు వాళ్లకు అప్పాలు గారెలు మాత్రమే పెడతారు. ఈ నైద్యం తిన్నాక చేతులకు కట్టుకున్న కంకణాలు తీసి పందిరి మీద వేయబడుతుంది. శివారం ఇడిసి తెల్లారదాకా అంటే పందిరి కింద పోసిన బియ్యం నైద్యం అండి తినేదాకా ఇల్లిడిసి వెళ్ళడం అస్సలు కుదరదు. ఎదుర్కొన్నోళ్ళు రాత్రి ఆ రూమ్లోనే పండబడుతుంది. గండదీపం ఆరిపోకుండా చూడబడుతుంది. తెల్లారంగానే అలకూత చేసి అందరూ తానాలు చేసి పందిరి కిందున్న బాండవలు నరసింహస్వామిని పక్కకు జరుపుతారు. అవిటి కిందున్న బియ్యం తీసి అండుకుంటారు. ఎక్కించిన బట్టలన్నింటినీ ఉతికి అదే పందిరి మీద ఆరబెడతారు. మరలా ఓలయాలు తీసుకుంటారు. ఈ దివులనాడే గుసాడిల జుంబిడి కూడా ఉంటుంది. సచ్చోయ్ సామోయ్ అంటూ కోలాటాలాడి ఇనాం తీసుకొని పోతారు. ఎడ్లు, గోదలు, మేకలు ఈరోజు పూజలు అందుకొని నైద్యం తింటాయి. వీటిని సాధిన జీతగాళ్లకు కొత్త బట్టలు కప్పుతారు. ఇట్లా లసుందేవి పండుగ ఏడలేని తీరుగా ఈడ మాత్రం ఇప్పటికీ జరుపుతూనే ఉన్నారు. పల్లె అంటే పండుగ, పండుగ అంటే పల్లె అన్న రీతిలో ఇంకా పల్లెలు పండుగను తోడు చేసుకొని బతికే ఉన్నాయి.
ఇప్పటిదాకా మీరు లసుం దేవి నోము కవి, రచయిత చిందం ఆశన్న అందించిన ప్రసంగం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.